మా పూర్వీకులను ఎర్ర సముద్రం అడ్డు వచ్చినప్పుడు దేవుడు అందులో మార్గాన్ని కలగజేసినాడు. యోర్దాను కాలువ అడ్డుగా వచ్చినప్పుడు దేవుడు యోర్దాను నీళ్లను కూడా ఆనకట్టలాగా ఆపేసినాడు. ఇప్పుడు మాకు కూడా ప్రకృతి వైపరీత్యాలు కలిగినా సరే మేము భయపడం. ఎందుకు భయపడమంటే మాకు దేవుడు ఉన్నాడు సహాయం చేయడానికి, మమ్మల్ని ఆదుకోవడానికి, మమ్మల్ని రక్షించడానికి, మమ్మల్ని కాపాడుకోవడానికి, మమ్మల్ని ఏర్పరచుకున్నటువంటి దేవుడున్నాడు అని చెప్పేసి ధైర్యంగా పాడుతూ ఉన్నారు. తెల్లారితే యుద్ధం జరగబోతూ ఉన్నది అని తెలుసుకున్నప్పుడు ఆ సాయంకాలం వారు పాడుతున్నటువంటి పాట. ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ఒక సంఘటనను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఎప్పుడు జరిగింది ఇది అంటే 2004 డిసెంబర్ 25వ తారీఖు. 2004 అంటే ఇది 2024 అంటే 20 సంవత్సరాల క్రితం ఏం జరిగింది అని మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే మన అందరికీ తెలిసినటువంటి విషయమే. సునామీ వచ్చింది. ఎక్కడొచ్చింది అంటే థాయిలాండ్లో వచ్చింది, ఇండియాలో కూడా వచ్చింది, ఇండోనేషియాలో ఒక గ్రామం పేరు పాలీ, అక్కడ కూడా వచ్చింది. ఆ పాలీ గ్రామంలో ముస్లిం డామినేషన్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అక్కడ 10,000 మందికి ప్రజలు నివసిస్తూ ఉంటారు ఆ చిన్న గ్రామంలో. అందులో మెజారిటీ ఎవరు అంటే ముస్లిమ్స్. దాదాపుగా అందులో 375 మంది యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకున్నారంట. వారి దగ్గరకు వచ్చేసి ఆ రోజున డిసెంబర్ 25వ తారీఖు చెప్పినటువంటి మాట ఏంటిది అంటే, మీరు ఈ సంవత్సరం పండగ చేయొద్దు, క్రిస్టమస్ జరుపుకోవద్దు అని చెప్పేసి వారిని బెదిరిస్తే ఉదయము చర్చిలో ఆరాధన జరగలేదంటండి. వారు జరిపించుకోలేదు, భయపడిపోయారు. అందులో యవనస్తులకి ఎవరికి వచ్చిందో ఆలోచన కానీ ఒక ఆలోచనకు వచ్చినారంట. మనందరం ఏం చేద్దామంటే ఈ నైట్ డిసెంబర్ 25th night పక్కనే కొండ ఉంది కదా, కొండ మీదకి వెళ్ళిపోదాం, అక్కడ ప్రార్థన చేసుకుందాం, అక్కడ క్రిస్టమస్ ఆరాధన జరుపుకుందాం, అక్కడ దేవుణ్ణి ఆరాధిద్దామని చెప్పేసి మాట్లాడుకొని వారందరూ 375 మంది క్రైస్తవులు ఆ కొండ మీదకి వెళ్ళిపోయారంట. రాత్రంతా దేవుణ్ణి ఆరాధించి, దేవుణ్ణి మహిమపరిచి, దేవుణ్ణి గణపరిచి ఉదయం కిందికి వచ్చేసరికి ఊరు లేదంట. ఏమైంది అంటే సునామీలో కొట్టుకోపోయింది. చూడండి, ఆ 375 మంది క్రైస్తవులను కాపాడినాడు దేవుడు ఆ సునామీ బారిన పడకుండా. ఒకప్పుడు ఇజ్రాయేలీలను ఎర్ర సముద్రంలో మునిగిపోకుండా కాపాడినాడు, ఫరో చేతిలో నాశనం కాకుండా కాపాడినాడు. అదే విధంగా 2004 డిసెంబర్ 25వ తారీఖున వచ్చినటువంటి సునామీలో 375 మంది క్రైస్తవులు మరణించకుండా దేవుడు ఇండోనేషియాలోని పాలీ గ్రామంలో ఈ అద్భుతాన్ని జరిగించినాడు. ఆ ప్రజలు ఆ విధంగా వీరిని భయపెట్టడానికి అనుమతి ఎవరిచ్చిర్రు అంటే దేవుడే ఇచ్చినాడు. కొన్నిసార్లు దేవుడే అలాంటి పరిస్థితుల గుండా నడిపిస్తాడు. ఎందుకోసం అంటే వారు భయపెడితేనే వీరు కొండ మీదకి వెళ్తారు, అక్కడికి వెళ్తేనే వీరు కాపాడబడతారు.
మనం బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా గమనించినట్లయితే గొల్యాతు వచ్చి భయపడుతూ ఉంటే దేవుడు గొల్యాతుని చంపేలే, ధైర్యవంతుడైనటువంటి దావీదును పంపించినాడు అక్కడికి. ఈ రోజున సమస్యలు వస్తూ ఉన్నప్పుడు, శోధనలు వస్తూ ఉన్నప్పుడు దేవుడు ఆ శోధన నుండి మనల్ని విడిపించాలని ఆశపడుతూ ఉన్నాడు. వెంటనే దేవుడు శోధనని తీసేయడండి. ఆ శోధన మీద నిన్ను విజయం పొందుకునే విధంగా నిలబెడతాడు. నువ్వు ఏ విధంగా ఆ శోధనను ఎదుర్కోవాలో, నువ్వు ఏ విధంగా ఆ శోధనలో నమ్మకత్వాన్ని కనుపరచాలో, దేవుని సహాయము ద్వారా ఆ శోధనను, సాతానును ఏ విధంగా జయించాలో దేవుడు నేర్పించడానికి అవకాశం ఉంటది.